హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మార్కాపురం చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు చిన్న వీడియో అయితే తీశాను. యాక్చువల్లీ మేము వెళ్ళేసరికి రథం మీద దేవుణ్ణి ఊరేగింపు కూడా అయిపోయింది. క్లౌడ్ ఎక్కువగా ఉండేసరికి వీడియో ఎక్కువగా షూట్ చేయలేకపోయాను. గుడిలోకి తీసుకొని వచ్చి పూజ కూడా చేసేసారు. మేము లాస్ట్ మినిట్లో వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పూజ అయిపోయింది. దేవుణ్ణి గర్భగుడిలో తీసుకెళ్ళడానికైతే రెడీగా ఉన్నారు. ఈ వీడియో కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ విజిట్ చేయడం. చాలా బాగా జరిగాయి బ్రహ్మోత్సవాలు అయితే. గుడిలో కొంతసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చెన్నకేశవ స్వామి గుడి అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మార్కాపురంలో చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైము, బట్ చాలా బాగా జరిగాయి బ్రహ్మోత్సవాలు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.